తమిళంలో భారీ విజయాన్ని పొందిన తని ఒరువన్ చిత్రాన్ని తెలుగులో ధృవ పేరుతో రీమేక్ చేశారు ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ గారు. ధృవ చిత్రం ఈ రోజు ఉదయమే థియేటర్లలో సందడి చేసింది. ఈ సినిమాపై భారీ అంచనాలతో ఎదురు చూస్తున్న అభిమానుల ఆశలు నెరవేరాయో లేదో ఓసారి చూద్దాం. మొదటిగా ఓ మాట చెప్పాలి. ఏదైనా ఓ భాష నుంచి రీమేక్ చేయాలనుకున్నప్పుడు ఆ చిత్ర కథ ఎలాంటిదో ఓసారి ఆలోచించుకోవాలి. సహజంగా emotional entertainer, family oriented drama కథ కలిగిన సినిమాలకు సక్సెస్ రేటు ఎక్కువగా ఉంటుంది. ఈ చిత్రం ఎలా ఉందో ఓసారి చూద్దాం. సినిమా ప్రారంభం నుండి మరో 20 నిమిషాలలో చిత్రం ముగుస్తుందనేంత వరకు గ్రాఫ్ ఒకే లైనులో ప్రసరించి ఆడియన్స్ కు ఉద్వేగభరితంగా లేక కామెడీ పరంగా కాక ఎమోషనల్ లా ఫీల్ అయ్యే సందర్భాన్ని కలిగించలేకపోయింది ఈ సినిమా. మొదటి అర్ధ భాగం కన్నా ద్వితీయ భాగం బెటర్ గా ఉంది. ఆఖరి 20 నిమిషాలు మాత్రం అందరికీ నచ్చుతుంది. పాటల పరంగా చూస్తే చెప్పుకునేంత గొప్పగా అనిపించలేదు. వినోదం కోసం ప్రేక్షకులు ఈ సినిమా నుంచి ఎదురు చూడకూడదు. నటీనటుల పరంగా చూస్తే ram charan ధృవ టైటిల్ రోల్ లో మంచి స్టైలిష్ గా కనిపించాడు. చరణ్ తో సమానంగా క్యారెక్టర్ పంచుకున్న Arvind swamy చరణ్లు కలిసి కొన్ని సన్నివేశాలను రక్తి కట్టించారు. హీరోయిన్ రకుల్ అందంతో పాటు నటనను కూడా ప్రదర్శించి మెప్పించింది. ముఖ్యంగా పోసాని కృష్ణమురళి క్యారెక్టర్ చిన్నదే అయినా సినిమాలో గుర్తు పెట్టుకునేలా ఉంది. సంగీత పరంగా హిప్ హాప్ తమీజా సంగీతం బెటర్. ముఖ్యంగా కెమెరామెన్ పిఎస్ వినోద్ కెమెరా పనితనం పెద్ద తెరపై స్పష్టంగా కనిపించింది. ఆఖరి 20 నిమిషాలలో దర్శకుడు సురేందర్ రెడ్డి కథ నడిపించిన విధానం బాగుంది. ఓ భారీ హిట్ చిత్రాన్ని మరో భాషలో రీమేక్ చేయడం అంటే ఎంత కష్టమో దర్శకుడు సురేందర్ రెడ్డికి ఈ చిత్రం తెలిపే ఉంటుంది. ఇంకొంచెం టెంపోతో కథను నడిపించి ఉంటే బాగుండేదనిపించింది. మొత్తంగా చూస్తే ఈ సినిమా పూర్తి క్లాస్ టచ్ తో కూడిన మాస్ ఓరియంటెడ్ మూవీ అని చెప్పొచ్చు.